Five, four, three, two, one, zero.
జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకి స్వాగతం. ముందుగా నేటి ముఖ్యాంశాలు. District news. V two one six A జిల్లా Vasavi Club పాయకరావుపేట ఆధ్వర్యంలో ఉచిత కంటి వైద్య శిబిరం. V two one five A జిల్లా Vasavi Club రావులపాలెం ఆధ్వర్యంలో ఇద్దరు విద్యార్థులకు ల్యాప్టాప్లు అందజేత. V two zero two A జిల్లా రీజన్ వన్ వాసవి క్లబ్ల ఆధ్వర్యంలో డాన్ టు డస్ సేవా కార్యక్రమాలు. V five zero one A జిల్లా Vasavi Club పొల్లాచి ఆధ్వర్యంలో చెస్ పోటీలు. V one zero five A జిల్లా Vasavi Club కపుల్స్ సికింద్రాబాద్ ఆధ్వర్యంలో సుదర్శన హోమం, శ్రీనివాస కళ్యాణం.
స్వర్ణముఖిల నీలో ఈ కళ, వజ్రవైడూర్యాలంకరణం, మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. Manepally Jewellers.
V two one six A జిల్లా Vasavi Club పాయకరావుపేట ఆధ్వర్యంలో ఉచిత కంటి వైద్య శిబిరం. V two one six A జిల్లా Vasavi Club పాయకరావుపేట ఆధ్వర్యంలో జూన్ ఇరవై ఏడున స్థానిక దాసరి గున్నయ్య శెట్టి కళ్యాణ మండపంలో ఉచిత కంటి వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నూట నలభై మంది పరీక్షలు చేయించుకోగా ముప్పై ఆరు మందికి ఆపరేషన్ నిమిత్తం విశాఖపట్నంలోని శంకర్ ఫౌండేషన్కు తీసుకువెళ్లారు. ఈ కార్యక్రమంలో క్లబ్ పిఎస్టీలు సభ్యులు పాల్గొన్నారు. V two one five A జిల్లా Vasavi Club రావులపాలెం ఆధ్వర్యంలో ఇద్దరు విద్యార్థులకు ల్యాప్టాప్లు అందజేత. V two one five A జిల్లా Vasavi Club రావులపాలెం ఆధ్వర్యంలో ఆత్మీయ సమావేశం నిర్వహించారు. క్లబ్ ప్రెసిడెంట్ పులపర్తి గోపాలకృష్ణమూర్తి సమావేశానికి అధ్యక్షత వహించగా ఆర్సి నాగరత్న కుమార్ ముఖ్య అతిథిగా, జెర్సీ డాక్టర్ పి కృష్ణారావు గౌరవ అతిథిగా పాల్గొన్నారు.
ఈ సందర్భంగా సూర్యపాలెం ఇంజనీరింగ్ కళాశాలలో బీటెక్ మూడో సంవత్సరం చదువుతున్న బూరే పుష్కర మోహన్కు, ఓడరేవుల బీబీసీ ఇంజనీరింగ్ కాలేజీలో బీటెక్ మూడవ సంవత్సరం చదువుతున్న ఆంకాలి అత్యుషాకు ల్యాప్టాప్లు అందజేశారు. పదిహేను మంది మహిళలకు చీరలు, ఒకరికి నెల సరిపడ నిత్యావసర వస్తువులు, వీటికి పి గోపాలకృష్ణమూర్తి ఆర్థిక సహాయం అందించారు. అనంతరం గవర్నర్ ప్రవీణ్ కుమార్ పంపిణీ రెండు గొడుగులను ఇద్దరు వీధి వ్యాపారులకు అందజేశారు. ఈ కార్యక్రమంలో సెక్రటరీ కొల్లేపర నరసింహమూర్తి, పి నారాయణమూర్తి, మాన్యం కామేశ్వరరావు, మాన్యం రాఘవరావు, ARYA VYSYA సంఘం అధ్యక్షులు Manyam Parvatha Vardhanarao, secretary Mandavalli Nagesh, vice president S Chinnababu, Ravulapalem మండలం president Y Rambabu, S Hanumantharao, M Chittibabu గ్రామస్తులు పాల్గొన్నారు.
मेरे को जो है शुगर आया बोल के मैं दांतों का ट्रीटमेंट कराने गया था, तो मैं टेस्ट कराया तो चार सौ ग्यारह था। होमियो को आया मैं इसलिए कि उसमें साइड इफ़ेक्ट्स नहीं रहते। एक महीने में मेरा शुगर लेवल डाउन कर दिए। अब पचासी पहले का और एक सौ बत्तीस खाने के बाद का है।
Homeocare International.
V two zero two A జిల్లా రీజన్ వన్ వాసవి క్లబ్బుల ఆధ్వర్యంలో డాన్ టు డస్క్ సేవా కార్యక్రమాలు. V two zero two A జిల్లా రీజన్ వన్ చెందిన Vasavi club Nidadavolu, Vasavi club Korumamidi, Vasavi club Madhavaram, Vasavi club Modigakunta, Vasavi club Tadepalligudem, Vasavi club Kovvur, Vasavi club Kanuru, Vasavi club Penugonda, Vasavi club Undrajavaram ఆధ్వర్యంలో డాన్ టు డస్క్లో నిర్దేశించిన ఏడు సేవా కార్యక్రమాలను పూర్తి చేశారు. ముఖ్య అతిథిగా ఇంటర్నేషనల్ వైస్ ప్రెసిడెంట్ అంచూరి శ్రీనివాస్, గౌరవ అతిథిగా సిహెచ్విఎన్ఎస్ ప్రసాద్ పాల్గొన్నారు. ముందుగా కోట సత్తమ్మ తల్లి ఆలయంలో పూజలు చేయించి అనంతరం కార్యక్రమాలు నిర్వహించారు. V five zero one A జిల్లా VASAVI CLUB పొల్లాచి ఆధ్వర్యంలో చెస్ పోటీలు. V five zero one A జిల్లా VASAVI CLUB పొల్లాచి ఆధ్వర్యంలో చెస్ పోటీలు నిర్వహించారు. మొత్తం వన్ నాట్ టూ మంది ఈ పోటీలో పాల్గొన్నారు. విజేతలకు బహుమతులు అందజేశారు. క్లబ్ అధ్యక్షులు సుబ్బలక్ష్మి ఆధ్వర్యంలో ఈ పోటీలు నిర్వహించారు. V one zero five A జిల్లా VASAVI CLUB కపుల్స్ సికింద్రాబాద్ ఆధ్వర్యంలో సుదర్శన హోమం, శ్రీనివాస కళ్యాణం. V one zero five A జిల్లా VASAVI CLUB కపుల్స్ సికింద్రాబాద్ ఆధ్వర్యంలో సుదర్శన హోమం, శ్రీనివాస కళ్యాణం కార్యక్రమాలను సికింద్రాబాద్లోని గాయత్రి కళ్యాణ మండపంలో నిర్వహించారు. మూడు గంటల పాటు జరిగిన ఈ కార్యక్రమంలో మూడు వందల మంది పాల్గొన్నారు. పదకొండు మంది వేద పండితులు ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. హోమం అనంతరం క్లబ్ ఆధ్వర్యంలో శ్రీనివాస కళ్యాణం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి వెయ్యి మంది హాజరయ్యారు. భగవాన్ సుదర్శన శ్రీనివాసుని ఆశీస్సులతో కార్యక్రమం విజయవంతమైంది.
లాక్డౌన్లో అవసరానికి డబ్బు దొరక్క చాలా కష్టపడ్డాను. లాకర్లో నగలు ఉన్నప్పటికీ ఏమీ చేయలేకపోయాను. సరిగ్గా అప్పుడే కేవీబీ వాళ్ళ డిజిటల్ గోల్డ్ లోన్ గురించి నాకు తెలిసింది. నగలన్నీ పరిశీలించి నాకు ఒక లిమిట్ ఇచ్చారు. కావాల్సిన అమౌంట్ కి కేవీబీ డీలైట్ యాప్ లో లోన్ ని రేస్ చేసేసాను. ఒక్కొక్క రిక్వెస్ట్ కి separate account, ten year choices one three six nine and twelve months. DLite app లో అకౌంట్ క్లోజ్ చేసుకోవచ్చు, మళ్ళీ లోన్ తీసుకోవచ్చు. వాల్యూ కట్టిన నగల వ్యాలిడిటీ త్రీ ఇయర్స్. సేఫ్టీకి సేఫ్టీ, డబ్బుకి డబ్బు. గోల్డ్ లోన్ దొరకటం ఇంత సింపుల్ అని మీరెవరూ అనుకుని ఉండరు కదూ. K V B digital gold loan.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ K V B DLite app, one app complete banking.
ఇంతటితో VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడే సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. జై వాసవి.